అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతి కుంజ్ హరిద్వార్ తరఫున శుభాశీస్సులు. మా గురుదేవులు పరమ పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మ ఆచార్యుల వారి సాధనా సంవత్సరం శతాబ్ది జన్మ శతాబ్ది సందర్భంగా, సాధనా జన్మ శతాబ్ది సందర్భంగా, అలాగే మా గురుదేవులు హరిద్వార్లో శాంతికుంజ్ అనే ఆశ్రమంలో 1926 సంవత్సరంలో ఒక దీపాన్ని వెలిగించారండి. అఖండ దీపం, అఖండ జ్యోతి. ఆ అఖండ జ్యోతి వెలిగించి ఇప్పుడు 2026కి 100 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఆ అఖండ జ్యోతి జన్మశతాబ్ది సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో 24 108 కుండాల గాయత్రి మహాయజ్ఞాలు జరుగుతున్నాయండి. ఈ గాయత్రి మహాయజ్ఞాలు మన ముందు తరాలకి, పిల్లలకి, అలాగే మన మానసిక శారీరక అనారోగ్యాలు తగ్గించడం కోసం, అలాగే పర్యావరణం అంటే water resources, earth resources, air resources అంటే భూమి, గాలి, అలాగే నీరు పరిశుభ్రంగా ఉండడానికి, చక్కటి వాతావరణం కోసం, వాతావరణ పరిష్కారం కోసం ఈ మహాయజ్ఞాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి మనిషి కూడా ముందు తనని తాను సంస్కరించుకోవాలనే ఒక గొప్ప లక్ష్యంతో, ఒక గొప్ప సందేశంతో ఈ మహాయజ్ఞాలు జరుగుతున్నాయి. మనిషి దేవతగా మారాలి, భూమిపైన స్వర్గం రావాలి. ఎందుకంటే మనిషి ఆలోచన బాగుంటే స్వర్గాన్ని ఎక్కడో ఎత్తుక్కోని అవసరం లేదు, అది భూమి మీదే వస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు 24 108 కుండాల గాయత్రి మహాయజ్ఞాలు చేస్తున్నాము. గాయత్రి అంటే సద్బుద్ధి, యజ్ఞం అంటే సత్కర్మ. గాయత్రి మంచి బుద్ధి, మంచి ఆలోచనలు, యజ్ఞం సత్కర్మ, మంచి పనులు. కాబట్టి ఇప్పుడు 10 యజ్ఞాలు కంప్లీట్ చేసామండి. 9 యజ్ఞాలు కంప్లీట్ చేసాం. 9వది కోటప్ప కొండలో జరిగింది, త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో. ఇప్పుడు ఒంగోలులో జరగబోతుందండి. జూను 22వ తారీఖు పీవీఆర్ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో, పీవీఆర్ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం ఒంగోలులో జరగబోతుంది. చిలకలూరిపేటలో ఉన్న భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, మీకు చాలా దగ్గరగా ఉంటుంది. యజ్ఞం ఎక్కడైతే జరుగుతుందో అది తీర్థంతో సమానం అవుతుందండి. యజ్ఞంలో మనం వ్యక్తిగతంగా చేసే పూజల కంటే ఇలాంటి సామూహిక యజ్ఞాల్లో పాల్గొంటే మనకి మన పను, మనకి కష్టంలో ఏదైనా కష్టంలో ఉండటం కావచ్చు, లేకపోతే అనారోగ్యం ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో కొన్ని మానసిక శారీరక బాధలు ఉంటాయి. అవి వాటి వల్ల ఆ యజ్ఞంలో పాల్గొనటం వల్ల మనం వాటన్నిటిని కూడా నివారించుకోవచ్చు. అంతేకాకుండా అక్కడ మీకు గొప్ప సాహిత్యం ఇవ్వబడుతుందండి, మంచి సాహిత్యం ఇవ్వబడుతుంది. ఇప్పుడు మీకు ఇచ్చాం కదమ్మా యుగశక్తి గాయత్రి, చూపించండి పైకి. ఇలాంటి యుగశక్తి గాయత్రి పత్రికలు అన్నీ అంటే మనకి ఊరికే పూజలు లేకపోతే ఈ యజ్ఞాలు ఇవన్నీ ఎందుకంటే అండి మనిషిలో జ్ఞానం రావడానికి. ఈ యుగశక్తి గాయత్రి పత్రిక అనేది 4 వేదాలకు సంబంధించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎవ్వరు ఎక్కడ ఉన్నా కానీ ఒంగోలులో దీనికి ఏమీ రిజిస్ట్రేషన్లు లేవండి, ఏమి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ యజ్ఞాలు ఒంగోలులో జరుగుతుంది, తర్వాత నెల్లూరులో జరుగుతుంది, తర్వాత కడపలో జరుగుతుంది, తర్వాత అనంతపురంలో జరుగుతుంది, తర్వాత కర్నూలులో జరుగుతుంది, ఖమ్మము, వరంగల్, కరీంనగర్ ఇలా వరుసగా జరుగుతున్నాయండి. మీకు ఇన్ఫర్మేషన్స్ ఇస్తాము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ మహాయజ్ఞాల్లో పాల్గొండి. ముందుగా మా హరిద్వార్లో గాయత్రి, అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్, శాంతికుంజ్ అనే ఆశ్రమం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మనం మారితేనే సమాజం మారుతుంది, మనం చక్కబడితేనే సమాజం చక్కబడుతుంది. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. మనం సమాజానికి చేసే అతిపెద్ద సేవ ఏంటంటే మన కుటుంబాన్ని మనం ముందు సంస్కరించుకోవటమే, తర్వాత సమాజాన్ని ఉద్ధరించవచ్చు. కాబట్టి మనిషి దేవతగా మంచి ఆలోచనలతోటి ఉంటే స్వర్గం ఎక్కడ ఉండదండి, భూమిపైనే ఉంటుంది. ఇది మా పరమపూజ్య గురుదేవులు శ్రీరామ్ శర్మాచార్య లక్ష్యం, ఆయన లక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా గాయత్రి మంత్రం చేయండి. అలాగే మీ మీ గ్రామాల్లో బావులు, అలాగే చెరువులు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే చెట్లు నాటుకోండి. చెట్లు నాటుకుంటేనే మనకి ముందు ముందు వర్షాలు పడతాయి. అలాగే చెడు అలవాట్లకు లోనవద్దు. మేము కేవలం యజ్ఞాలే కాదండి చేసేది, సే నో టు డ్రగ్స్ అని all entire Telangana, AP engineering colleges, medical colleges, ఇవన్నీ ఏవైతే ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయో ఆ క్యాంపెయిన్ కూడా జరగబోతుంది, సే నో టు డ్రగ్స్ అని. ఒకటి అర్థం చేసుకోండి, పూజ అంటే ప్రేమతత్వం, యజ్ఞం అంటే మానవత్వం, సేవ చేయడం. ఇలా జీవించాలని మా గురుదేవులు ఈ యొక్క సంకల్పాన్ని చేపట్టారండి. మీ అందరూ బాగుండాలి. జై గురు.
जय गायत्री देवी माता की, बोलो गायत्री देवी माता की, श्री साईनाथ महाराज की।